వాళ్ళతో మాట్లాడు. నేను ఎన్నేళ్ళు తీసుకున్నారు?
ఈ భూమికి సంబంధించి ఇరవై నాలుగు సంవత్సరాల కిందటే దీనికి పట్టా ఇచ్చారు. అంతగా దశాబ్ద దానికి పది సంవత్సరాల ముందు నుంచే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. నేను రైతుల్ని అడిగా, చుట్టుపక్కల ఈ గ్రామంలో ఉండే రైతులందరినీ అడిగా, వాళ్ళందరూ కూడా ఇదే విషయమే చెప్పారు. ఆ తరువాత దీని మీద వాళ్ళు లోను కూడా, క్రాప్ లోన్ కూడా తెచ్చుకున్నారు.
Bank dam bank.
ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత ఎవడో అనామకుడు వచ్చి ఇది నా భూమి అంటే ఏ విధంగా మీరు కేసు పెట్టుకోకుండా వాడు ధ్వంసం చేసిన వాని మీద కేసు పెడితే ఎందుకు మీరు తీసుకోరు? ఈరోజు వర్షాకాలము, ఈరోజు వర్షం వచ్చింది, ఏదైనా పంట వేసుకోవాలంటే భయపడే స్థితికి ఈరోజు ఒక రెడ్డి, ఒక రైతు, ముఖ్యంగా రెడ్డి అనేది పక్కన పెట్టండి, ఒక రైతు పది మందికి అన్నం పెట్టేవాడు రైతు. ఆ రైతులకి ఈరోజు వ్యవసాయం చేయకుండా చేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఇప్పుడే ఇక్కడే ట్రాక్టర్ తీసుకొస్తే ఇక్కడే వ్యవసాయం చేయించిపోతాను నేను. నా మీద కూడా కేసు నమోదు చేయండి రైతు తరపున. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. అనవసరంగా ఇది నా భూమి నా భూమి, ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే కోర్టుకు వెళ్ళండి. కోర్టు కూడా వీళ్ళకే ఇచ్చింది, ఇంకా ఏం మరి? అయినా కూడా పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లుంటే కరెక్ట్ కాదు. పోలీసులు వారు కూడా దీని మీద కఠినంగా చర్యలు తీసుకొని ఇలాంటి వ్యక్తులను అసలు వదలకండి. కాబట్టి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ రెడ్లకు రైతులకి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
నా మళ్ళీ.